Godavari Banakacherla రాజకీయం ఇప్పుడు హాట్ హాట్ టాపిక్గా తెలంగాణలో మారింది. ఆంధ్రప్రదేశ్లో ఇంకా గోదావరి బనకచర్ల దీని మీద పెద్దగా ప్రజల్లో చర్చ లేదు. రాజకీయ పరంగా చూసినా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ వామపక్షాలు కానీ పెద్దగా స్పందించే పరిస్థితి కనిపించట్లేదు. మరోవైపు ఇప్పటికే కూటమిగా ఉన్నటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఒకే మాటగా ఉంటాయి కనుక ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్తామంటూ చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. దీని యొక్క పర్యవసానము, రిపర్కషన్స్ ఏవైతే ఉంటాయో ప్రతిస్పందనలు తెలంగాణలో పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. సాగునీరు అంటే నీరు అనేది నిజానికి ఒక రాజకీయపరమైనటువంటి అంశంగా చాలా కాలం నుంచి ఉంది. అది ఒక సెంటిమెంటల్ అంశంగా కూడా చెప్పాల్సి ఉంటుంది. ప్రభుత్వాలులో ఉన్నటువంటి వాళ్ళేమో ఇతర అంటే సమీకరించుకోవడానికి నిధుల సమీకరణకు సైతము వాటర్ ప్రాజెక్టులు అంటే నీటి ప్రాజెక్టుల్ని ఒక ప్రధానమైనటువంటి వనరుగా వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుల్లో చాలా పెద్ద మొత్తంలోనే నిధులను సమీకరించుకోవడానికి పర్సంటేజీలకు అవకాశం ఉండడంతో కొత్త కొత్త ప్రాజెక్టుల్ని రూపకల్పన చేయడము, ముందుకు తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. అదే సమయంలో రాజకీయంగా ఇతర పార్టీలు మాత్రము ప్రభుత్వ వర్గాల మీద, ప్రభుత్వ పక్షం మీద దాడి చేయడానికి ఈ జలవనరులు అనేటటువంటి అంశాన్ని ప్రధానమైనటువంటి ఒక పొలిటికల్ టూల్గా వినియోగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు చూస్తే కనుక గోదావరి బనకచర్ల అనుసంధానం మూడు వందల టీఎంసీల నీటిని గోదావరి నుంచి తరలించి పెన్నాతోటి అనుసంధానం చేసి ఆ తర్వాత రాయలసీమకి నీళ్లు ఇవ్వడం అనేటటువంటి ఒక పెద్ద బృహత్తరమైనటువంటి ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తామంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతూ వస్తుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎంత అవసరం ఉందా, ఆ ప్రాజెక్టు అవసరం ఉందా? అంత పెద్ద ప్రాజెక్ట్ నిజానికి ఎనభై వేల కోట్లు అంటూ ప్రాథమిక అంచనాలు వేస్తున్నారు. లక్ష ఇరవై వేల కోట్లు అంత అంత పెద్ద వనరులను సమీకరించుకోగలుగుతుందా, అవసరం ఉందా అంటే నిజానికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తేనే ఆంధ్రప్రదేశ్ వా జలవనరులకు సంబంధించి డెబ్బై నుంచి ఎనభై శాతం సమస్యలు తీరిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అమరావతి నిర్మాణం అనేటటువంటిది ఒక పెద్ద బృహత్తరమైనటువంటి ప్రాజెక్టుగా ఉంది. ఇవి రెండు కాకుండానే మళ్ళీ గోదావరి బనకచర్ల అనేటటువంటి లక్ష కోట్ల అంటే ఎనభై వేల కోట్లు చెప్తున్నప్పటికీ లక్ష ఇరవై వేల కోట్లు అవుతుంది ఒకవేళ అన్ని అనుమతులు వచ్చినాయనే అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీన్ని అంటే ఆశకు కూడా అద్దు ఉండాలి అనే దానిని అతిక్రమించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లడంలో ఉండేటటువంటి ఉద్దేశాలు ఏమిటి అనే చర్చ మరోవైపు నడుస్తుంది. అయితే ఈ బనకచర్ల గోదావరి ప్రాజెక్టు మీద ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మాత్రం పెద్దగా ఏమీ చర్చ కానీ ఆసక్తి కానీ ఏం వ్యక్తం కావట్లేదు. ఇది కేవలం ఒక ప్రభుత్వపరమైనటువంటి ప్రాజెక్టుగా మాత్రమే జరుగుతుంది. మరోవైపు తెలంగాణలో మాత్రం రాజకీయ ప్రకంపనల్ని ఈ ప్రా ఈ ప్రాజెక్టు పుట్టిస్తోంది. ఒక్కసారిగా తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉలిక్కి పడక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. బీఆర్ఎస్ గత ప్రభుత్వం అయినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు దీన్ని ఒక రాజకీయ అంశంగా చేస్తూ తెలంగాణకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది, న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తాము అంటూ రాజకీయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్రస్థాయి విమర్శలతోటి ఆరోపణలు ఎక్కుపెడుతున్నారు. అసలు రాష్ట్ర విభజనకే జలవనరులు అనేటటువంటిది గతంలో సాగునీరు అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి ఇష్యూ అనేటటువంటిది మనకు తెలిసిందే. అందువల్లనే ఇప్పుడు మరోసారి స్థానిక ఎన్నికలు ఇంకా రానున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి గ్రామ ప్రాంతాల్లో నిజంగా రైతులు కానీ ఇతరులు కానీ సాగునీరు జలవనరులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దోపిడీ చేస్తోంది, కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందంటే ఖచ్చితంగా అది ఒక రాజకీయపరమైనటువంటి అంశంగా ప్రజల్లో సెంటిమెంట్ రేగుతుంది. కనుక స్థానిక ఎన్నికల్లో జవజీవాలు పుంజుకోవడానికి, పార్టీ రివైవ్ అవ్వడానికి ఈ అంశాన్ని ఒక ప్రధానమైనటువంటి అస్త్రంగా చేసుకోవాలంటూ బీఆర్ఎస్ ముందుకు కదులుతోంది. అందువల్లనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా వేడి పుట్టింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అఖిల పక్షాన్ని కూడా కేంద్రం దగ్గరికి తీసుకెళ్లి ఈ ప్రాజెక్టు నడుపుకుంటామని చెప్పడం కావచ్చు, అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించడం కావచ్చు, బీఆర్ఎస్ నుంచి కూడా ఆహ్వానించి ఎంపీ పెద్దిరాజు రవిచంద్ర హాజరవ్వడము, ఆ సమావేశంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఈ మొత్తం పర్పస్ అంతటిని ఒకవైపున పక్కన పెట్టి గత ప్రభుత్వంలో ఉండేటటువంటి కేసీఆర్ మీద రాజకీయంగా దాడి చేయడం, ఆయన ఇచ్చినటువంటి అనుమతులకు సంబంధించి ఆయన చేసినటువంటి ప్రసంగాలకు సంబంధించినటువంటి అంశాలని ప్రస్తావించడంతో ఒక పొలిటికల్ అంశంగా మారడంతో ఆయన అంటే బీఆర్ఎస్ తరపున పాల్గొన్నటువంటి రవిచంద్ర సమావేశాన్ని బాయ్కాట్ చేసి వాకౌట్ చేసి బయటకు వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు మిగిలిన పక్షాలన్నింటినీ కలుపుకుని కేంద్రం వద్ద ఒత్తిడి చేస్తామని చెప్తూ వస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇది ఖచ్చితంగా ఇప్పుడు ఈ మూడు పక్షాలు ప్రధానంగా ఇక్కడ ఉండేటటువంటి బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ అలర్ట్ కాక రాజకీయంగా ఆంధ్రప్రదేశ్కి వ్యతిరేకమైనటువంటి డెసిషన్ తీసుకోక తప్పనటువంటి ఒక రాజకీయమైనటువంటి అనివార్యత ఏర్పడిందనే చెప్పాలి. భారతీయ జనతా పార్టీ అటు తెలుగుదేశంతో కలిసి వెళ్ళడము, తెలుగుదేశం మద్దతు కేంద్రంలో ఎన్డీఏకి చాలా అవసరం అవడంతో బీజేపీని బోన్లో నిలబెట్టడానికి అటు కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఒక అవకాశం దొరుకుతోంది. మరోవైపు చూస్తే కనుక బీఆర్ఎస్ ఇటీవల ఎన్నికల్లో అన్నింటిలోనే దెబ్బతిని ఉండడం వల్ల ప్రజల్లో ఉండేటటువంటి సెంటిమెంట్ని రేకెత్తించే తప్ప స్థానిక ఎన్నికల్లో పైచేయి సాధించడం సాధ్యం కాదనే అంచనాతోటి కాంగ్రెస్ని కూడా బోన్లో పెట్టడానికి, కాంగ్రెస్ని పార్టీగా కాకుండా కాంగ్రెస్కి నేతృత్వం వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని అక్కడ ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఉండే సన్నిహిత సంబంధాల నేపథ్యంలో చంద్రబాబు నాయుడికి రేవంత్కి మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత సాన్నిహిత్యాన్ని ఒక సాకుగా చేస్తూ ఇక్కడ ప్రభుత్వం మీద రాజకీయంగా ఆధిపత్యం సాధించడం ద్వారా స్థానిక ఎన్నికల్లో పైచేయి సాధించాలని బీఆర్ఎస్ వ్యూహం వేసుకోవడం, ఇంకా అటు చెప్పలేక ఇటు చెప్పలేనటువంటి పరిస్థితిలోకి బీజేపీని తోసేయాలని రెండు పార్టీలు చూడడం. ఎందుకంటే జిహెచ్ఎంసీ అంటే గ్రేటర్ హైదరాబాద్ స్థానిక ఎన్నికల్లో ముఖ్యంగా రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీ పెద్దగా విజయాలు సాధించాలనేటటువంటి అంచనాలు లేకపోయినప్పటికీ తెలంగాణకి గుండె పట్టు లాంటి హైదరాబాద్లో మాత్రము అటు కాంగ్రెస్ని బీఆర్ఎస్ని ఎదుర్కొంటూ పైచేయి సాధించవచ్చు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అంటూ బీజేపీ ఒక అంచనాలు వేసుకుంటుంది. ఈ నేపథ్యంలో బీజేపీని కూడా ఇరుకున పెట్టాలి చంద్రబాబు నాయుడు తెలుగుదేశంతో ఉండేటటువంటి పొత్తును చూసుకుంటూ అంటూ అటు రాజకీయపరమైనటువంటి అంశాలతోటే ఈ ప్రాతిపదిక మొత్తాన్ని సిద్ధం చేసుకోవడం, ఈ మూడు పార్టీలకి ఒక ప్రెస్టేజియస్ ఇష్యూగా మారిపోయినటువంటి నేపథ్యంలో బనకచర్ల వాటర్ పాలిటిక్స్ అనేటటువంటి తెలంగాణను మాత్రం చాలా కాలం పాటు చర్చలకు తావిచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మూడు రాజకీయ పక్షాలు కూడా దీనినే ఈ అష్యా ఇష్యూ ఏదైతే ఉందో దానిని పట్టుకునే స్థానిక ఎన్నికల వరకు సాగతీసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకోవైపు కేంద్రం ఏమనుకుంటుంది అసలు ఈ బనకచర్ల మీద అంటే, కేంద్ర ప్రభుత్వానికి రాజకీయాలు ఒకవైపు ఉన్నప్పటికీ రాజకీయాలకు అతీతంగా కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా నదుల అనుసంధానానికి తమ వంతు భాగస్వామ్యం వేస్తూ ముందుకు వస్తే కనుక సహకరించాలి, నదుల అనుసంధానం జాతీయంగా జరగాలి అనే భావంతో కేంద్ర ప్రభుత్వం విధానపరమైన నిర్ణయంతో ఉంది. అందువల్లనే గోదావరి బనకచర్ల అనుసంధానము, పె పెన అనుసంధానము వీటన్నిటినీ సూత్రప్రాయమైనటువంటి ఆమోదానికి కేంద్రం ముందుకు వస్తుంది. కానీ భారతీయ జనతా పార్టీకి రాజకీయంగా మాత్రం తెలంగాణ ప్రాంతంలో ఈ ప్రాజెక్ట్ని అంగీకరించి ముందుకు తీసుకెళ్తే కొంత నష్టం వాటిల్లేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఇక్కడ ఉండేటటువంటి ఎంపీలు కూడా చాలా ఆచితూచి ఎవరికి అన్యాయం జరగదనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రకటనతోటే ముందుకు వెళ్ళాలని చెప్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డి సైతము అసలు ఒక సాధ్యమవుతుందా లేదా అనేటటువంటి అంశాన్ని పక్కన పెడితే చంద్రబాబు నాయుడికే అసలు గోదావరి జలాల్లో వెయ్యి టీఎంసీలని వాడుకోవడానికి అనుమతి ఇవ్వడము, అదే సమయంలో కృష్ణానదికి సంబంధించి ఐదు వందల టీఎంసీలు వాడుకోవడానికి అనుమతిని ఇవ్వడంతో చంద్రబాబు నాయుడు ఆ మేరకు నిర్ణయం తీసుకుని ప్రకటన చేసి స్పష్టమైనటువంటి హామీ ఇస్తే కనుక మనకి ఆ మిగిలిన తర్వాత నీ నీళ్ళని ఎవరు వాడుకున్నా పర్వాలేదు, కానీ ఈ మేరకు ప్రకటన చేయగలరా చంద్రబాబు నాయుడు అంటూ సవాల్ విసురుతున్నారు. అంటే రాజకీయంగా మాత్రం ఖచ్చితంగా అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో తనకు ఎంత సన్నిహిత సంబంధాలు ఉన్నా కాంగ్రెస్ పార్టీని స్థానిక ఎన్నికల్లో కాపాడుకోవడం రేవంత్ రెడ్డి యొక్క బాధ్యతగా ఉంది. మరోవైపు బీఆర్ఎస్కి ఈ ఇష్యూని ఎంత ముందుకు తీసుకెళ్తే అంతగా వరకు గ్రామ ప్రాంతాల్లో కొంత ఆధిక్యత కావచ్చు, గ్రామ ప్రాంతాల్లో ప్రచారం కావచ్చు, వాటికి ఉపయోగపడుతుంది కనుక బీఆర్ఎస్ ఒక చాలా ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకుంది. ఇంకోవైపు బీజేపీ నాయకులు మాత్రం ఆచితూచి వ్యవహరించక తప్పనటువంటి ఒక ఒక పరిస్థితి అయితే కనిపిస్తుంది. కేంద్ర ప్రభుత్వ విధానపరమైనటువంటి నిర్ణయం ఏంటనేది బీజేపీ నాయకులకి ఎప్పటికే తెలుసు. కానీ రాజకీయంగా మాత్రము తెలంగాణలో ఈ ఇష్యూ ఫ్లేరప్ అయితే కనుక నష్టం వాటిల్లుతుంది కనుక ఈ విషయాన్నే కేంద్ర పెద్దల దృష్టికి తీసుకెళ్ళడానికి బీజేపీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ జల రాజకీయం మాత్రము తెలంగాణలో పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చకు తావిచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే బీజేపీకి కొంత అడ్వాంటేజ్ ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆ పార్టీ పెద్ద విజయాలు సాధించకపోయినప్పటికీ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మాత్రము పైచేయి సాధించాలి అనే అంచనాల్లో ఉంది. అయితే ఈ గోదావరి బనకచర్ల అనుసంధానం జల జలవనరులకు సంబంధించినటువంటి ఇష్యూ హైదరాబాద్లో పెద్దగా ఆ చర్చకు వచ్చేటటువంటి అవకాశం లేదు కనుక ఆ మేరకు బీజేపీ నాయకులు కొంత రిలీఫ్ ఫీల్ అవుతున్నట్లుగా కనిపిస్తుంది. కానీ భవిష్యత్తులో ఈ మనం godavari banakacherla project ప్రతిపాదనలు కానీ ముందుకు కదిలితే కనుక భవిష్యత్తులో తెలంగాణ మీద అధికారం, తెలంగాణలో అధికారం తెచ్చుకోవాలి, ఎంపీ స్థానాలు ఎక్కువ తెచ్చుకోవాలనుకుంటున్నటువంటి బీజేపీ వ్యూహానికి గండిపడేటటువంటి సూచనలే ఉన్నాయి. ఎందుకంటే ఒకవేళ ఈ ప్రాజెక్టు మొదలైనా ఇమీడియట్గా పూర్తి అయ్యేటటువంటి అవకాశం ఏమీ లేదు. కనీసం అనుమతులు అంటే ఇంతవరకు కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కానీ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ అన్ని మిగిలిన రాష్ట్రాలు అంటే భాగస్వాములుగా ఉండేటటువంటి రాష్ట్రాల మధ్య చర్చ కానీ ఏమీ జరగలేదు, వనరుల సమీకరణ జరగలేదు, ఏదీ లేదు. కనుక ఇది కనీసం ప్రాజెక్టు పట్టాలెక్కాలన్నా కనీసం మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఆ తర్వాత ఐదు నుంచి ఏడు సంవత్సరాల నిర్మాణానికి పడుతుందనే అంచనాలు ఉన్నాయి. నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి ఇది పెద్ద ఎత్తున అటు కాంగ్రెసు, బీఆర్ఎస్ ఈ ఇష్యూని తీసుకుని పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళితే కనుక బీజేపీకి కొంత పొలిటికల్గా ఇబ్బంది ఏర్పడేటటువంటి వాతావరణమే కనిపిస్తోంది.